కిం నాగవల్యపి చ పత్రపుష్పైరుపేతః. జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా భగవంతుడు ఏదో ఒక ప్రత్యేకతని ఇచ్చి ఉంటాడు. మనలో ఉండేటువంటి ఆ ప్రత్యేకత ఏమిటనేటువంటిది మనం చక్కగా శోధించి తెలుసుకునే ప్రయత్నం చేయాలి. మీరందరూ కూడా చిన్నారులు, గోవిందుడి యొక్క అనుగ్రహంతో బాలముకుందం కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఉన్నారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు కూడా. ఈ కార్యక్రమం ద్వారా మీలో ఉండేటువంటి ఆ ప్రత్యేకమైనటువంటి శక్తి ఏమిటో అది ఈ ప్రపంచానికి తెలియపరిచే ప్రయత్నం. అంతేకాకుండా ఆ ప్రత్యేకత ఏమిటో మీకు మీకే తెలియపరిచే ప్రయత్నం కూడా ఈ బాలముకుందం కార్యక్రమం చేస్తుంది. ఉదాహరణకి కొందరు చాలా గొప్పగా పాట పాడగలుగుతారు, కొందరు ఒక వాద్యాన్ని చక్కగా వాయించగలుగుతారు, మరికొందరు ఏకపాత్రాభినయాన్ని చాలా గొప్పగా చేయగలుగుతారు, నటనా సామర్థ్యం వారికి చాలా గొప్పగా ఉంటుంది. కొందరు ఎటువంటి విషయాన్నైనా కూడా చాలా గొప్పగా కంఠతా చేయగలుగుతారు. ఇలా ఒక్కొక్కరిలో ఒక్కొక్క రకమైనటువంటి ప్రావీణ్యం దాగి ఉంటుంది. ఈ ప్రావీణ్యము ప్రతి ఒక్కరిలో ప్రతిదీ ఉండాలి అనుకుంటే కష్టమే. భగవంతుడు ఒక్కొక్కరికి ఒక్కో రకమైనటువంటి ప్రావీణ్యాన్ని ఇస్తాడు. ఈ బాలముకుందం కార్యక్రమం ద్వారా మనలో ఉండేటువంటి ప్రావీణ్యం ఏమిటో మనం తెలుసుకునే ప్రయత్నం చేయడం, దీంతో పాటు చాలా గొప్పగా చేయవలసిన కార్యం మనలో ఉండేదాన్ని మనం తెలుసుకోవాలి. అంతేకాని ఇతరులలో ఉండేదాన్ని చూసి మనం ఈర్ష్యపడరాదు, దుఃఖానికి లోను కారాదు. ఏమాత్రం అలా దుఃఖానికి లోనైనా ఈర్ష్యపడ్డా కూడా మన జీవితం అక్కడతో ఆగిపోతుంది. మనం అంతటి నుంచి మళ్ళీ ఎదుగుదలలోకి మనం వెళ్ళలేకపోతాం. దీనికి ఉదాహరణ మన పెద్దలు ఒక మాట చెప్తారు. ఒక నాలుగు రకాల వృక్షాలు ఉన్నాయి. ఒక వృక్షమేమో మల్లె చెట్టుట, మరొకటిదేమో పనస చెట్టు, మరొక వృక్షమేమో తమలపాకు చెట్టు. ఇవన్నీ కూడా మనకు తెలుసు ఈ మూడు. మొట్టమొదట మల్లె చెట్టు అనుకున్నదట పనస చెట్టును చూసి, అరే చూడు ఆ చెట్టుకి ఎంత పెద్ద పెద్ద పళ్ళు ఉన్నాయి, నాకేమో అటువంటి పండ్లు కాయడం లేదే, మల్లె చెట్టుకి ఒక చిన్న కాయ కూడా కాయదు. అలా అనుకుని దిగులు పడిపోవడం ఆరంభించిందిట. పాపం చిక్కి శల్యమైపోతూ ఉన్నది మల్లె చెట్టు.
తర్వాత పనస చెట్టు అనుకుంటూ ఉన్నదట లోపల, అరే మల్లె చెట్టుకు చూడండి, మల్లె తీగకి అందమైన పుష్పాలు పూస్తూ ఉన్నాయి, వాటి వాసన దిగ్దిగంతరాలంతా కూడా వ్యాపిస్తూ ఉన్నది, నాకేమో అటువంటి పువ్వులు పుయ్యడం లేదే అని చెప్పి బాధపడుతూ ఉన్నదట పనస చెట్టు. సరే, అదలా ఉండగా భగవంతుడు ప్రత్యక్షమయ్యాడు ఆ రెండు చెట్లకి. ఎందుకు మీరిద్దరూ కూడా బాధపడుతూ ఉన్నారే అంటే ఆ రెండు అన్నాయి, మల్లెతీగ అన్నది చూశారా భగవంతుడా, పనస చెట్టుకేమో తీయనైన పండ్లు కాయించే అదృష్టాన్ని ఇచ్చావు, నాకివ్వలేదు అని. పనస చెట్టు కూడా ఆ మాటే చెప్పింది, నాకు సుగంధభరితమైనటువంటి పుష్పాలను ఇవ్వగలిగేటువంటి శక్తిని నాకెందుకు ఇవ్వలేదు అని. అప్పుడు భగవంతుడు చెప్పేట, మీరిద్దరూ అలా మాట్లాడుతున్నారే, నేను తమలపాకు చెట్టును చూపిస్తాను, పాపం దానికి పువ్వులు ఉండవు కాయలు ఉండవు, మరి ఆ చెట్టు ఏమనుకోవాలి? కనుక ఇలా చింతించడాన్ని జీవితంలో మానివేయాలి. మనకి ఏది బలమో దాన్ని తెలుసుకోగలగాలి, అప్పుడు మనం విజయాన్ని సాధిస్తాం అని భగవంతుడు చెప్తే నిజంగా మల్లెతీగ తన యొక్క పుష్పంతో లోకాన్ని గెలిచింది, అందరికీ కూడా తెలుసు. అదేవిధంగా పనస కూడా తన యొక్క తీయనైనటువంటి పనస పండ్లతో లోకాన్ని గెలిచింది. అసలు పండు లేదు, కనీసము పుష్పము కూడా లేదు, కేవలము తనకున్న పత్రంతోనే లోకాన్ని గెలిచింది తమలపాకు చెట్టు. ఒక తమలపాకు లేకపోతే ఒక చిన్న పూజా కార్యాన్ని కూడా మనం ఆరంభించాం, అంత గొప్ప విజయాన్ని సాధించింది. కాబట్టి ఈ బాల ముకుందం కార్యక్రమంలో ఏకపాత్రాభినయంలో కొందరు వస్తున్నారు, గానం చేయడానికి కొందరు వస్తున్నారు, స్తోత్ర పఠనాన్ని చేయడానికి కొందరు వస్తూ ఉన్నారు. ఇలా ఒక్కొక్కరిలో ఒక్కొక్క ప్రత్యేక గుణాన్ని భగవంతుడు అందిస్తాడు. ఆ గుణాన్ని ఈ లోకానికంతటికీ తెలియబరచడం ఒక లక్ష్యం, మనలో ఈ ప్రత్యేకత ఉన్నదని ఆయా చిన్నారులకి తెలియజేయడం మరొక లక్ష్యం. మరి పిల్లలు మీరందరూ కూడా భగవంతుడు మీకిచ్చినటువంటి ఆ ప్రత్యేకతని కూడా గుర్తుంచుకొని జీవితంలో విజయ పథంలో ముందుకు సాగాలి అని మనసారా కోరుతున్నాను.